చూసారా ఫ్రెండ్స్, మా పెద్ద ఆంటీ కూడా జోక్స్ వేసేస్తుంది యూట్యూబ్ అనేసరికి. అది మరి.
నా
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. దీని ముందు వీడియో చూసారు కదా, దానికి కంటిన్యూషన్ ఇది. గుడికి వెళ్తున్నామని చెప్పాను కదా.
హోప్ మీ అందరికీ దీని ముందు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.
ఈ ఇల్లు చూడండి, కొంచెం శిథిలావస్థలోనే ఉంది ఇది కూడా. మా ఇంటి వరకు కూడా కొంచెం పడగొట్టుకుని ఇల్లులు కట్టుకున్నారు, కానీ ఇక్కడి నుంచి మాత్రం పెంకుటిల్లులే ఉంటాయి అన్ని. ఈ ఇల్లు చూడండి, ఇది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మా పెద్దక్క పెళ్లి ఇందులోనే జరిగింది. కానీ ఇప్పుడు చూడండి అది ఎలా ఉందో. మా చిన్నప్పుడు ఊరికి ఇప్పుడు ఊరికి చాలా డిఫరెన్స్.
చిన్నప్పుడు ఈ ఇళ్లల్లో ఉండే పిల్లలందరితోనూ సందడిగా ఉండేది ఊరంతా. ఇంకా సెలవులకి అమ్మమ్మ ఊరని నానమ్మ ఊరని ఇక్కడికి వచ్చేవారు.
ఇప్పుడు వాళ్ళందరూ ఉద్యోగాల రీత్యా ఎక్కడెక్కడో ఉంటున్నారు. చెన్నై అని, బెంగళూరు అని, వేరే దేశాల్లో అలా ఉంటున్నారు అనమాట. మా ఇల్లు కూడా ఇంచుమించు ఇలాగే ఉండేది, కాకపోతే ఇంకొంచెం పెద్దది.
ఆ ఫ్రంట్ ఓపెన్ ప్లేస్ కూడా అలాగే ఉండేది. ఇప్పుడంటే బిల్డింగ్ ఎదురు కట్టారు, కానీ ఇది వరకు ఇల్లు కూడా అలాగే వెనక్కు ఉండేది అనమాట. ఇక్కడ ఇలాంటి మండువా ఇల్లుకి ఎదర ఒక అరుగులాగా కనిపిస్తుంది చూసారా, దాన్ని పెళ్ళరుగు అంటారు. ప్రతి ఇంటికి కామన్ గా ఉంటది. ఇదిగోండి ఈ ఇంటికి కూడా ఉంది. వీటి మీదే పెళ్లిళ్ళు చేసేవారు పూర్వం. మా పెంకిటింటికి కూడా అలాగే ఉండేది. మా అత్తయ్యల పెళ్లిళ్ళు కూడా దాని మీదే జరిగాయంట. ఇది ఒక బ్యూటిఫుల్ మండువా ఇల్లు. స్పెషల్ గా మళ్ళీ ఇల్లు మొత్తం చూపిద్దామని చెప్పి టైం లేదని వచ్చేసాం. మేమైతే నైట్ టైం ఆ అరుగు మీద కూర్చుని అన్నం తినడం, ఆ అరుగు మీద పడుకొని కథలు చెప్పుకోవడం అలాంటివి చేసేవాళ్ళం. ఇప్పటికీ కూడా మన ఇళ్లలో ఏమన్నా పెళ్లిళ్ళు జరిగినప్పుడు పెళ్ళయ్యే వరకు కూడా ఇంటి ముందు చిన్నగా పెళ్ళరుగు వేసుకుంటాం కదా. ఇది వరకు అయితే అలా పర్మనెంట్ గా ఉండేవన్నమాట. మనకు ఇప్పుడు అంత అవకాశం లేదు కాబట్టి పెళ్ళప్పుడు మాత్రమే మనం పెళ్ళరుగు వేసుకుంటాం. ఈ ఇల్లు చూసారా, చాలా పెద్ద ఇల్లు. దీన్ని స్పెషల్ గా వీడియో తీసాను. దీని నెక్స్ట్ వీడియో అదే వస్తది, మిస్ అవ్వకుండా చూడండి. ఇది మా ఊర్లో ఎలిమెంటరీ స్కూల్. దీని బ్యాక్ సైడ్ మీకు ఒక హౌస్ కనిపిస్తుంది కదా, అది అలా కనిపిస్తుంది కానీ అది రెండు ఎకరాల్లో ఉంటది ఆ ఇల్లు. చాలా పెద్ద ఇల్లు. మూవీ షూటింగ్స్ అవి కూడా ఆ ఇంట్లో తీస్తుంటారు. ప్రెసెంట్ ఇప్పుడు ఆ ఇంట్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఏంటంటే ఎవరు ఉండట్లేదు ప్రస్తుతానికి ఆ ఇంట్లో, కాబట్టి దాన్ని అలా వేస్ట్ చేయకుండా ఒక బ్యూటిఫుల్ కళ్యాణ మండపంగా తయారు చేస్తున్నారు. కళ్యాణ మండపం అంటే ఏదో నార్మల్ గా ఉండే కళ్యాణ మండపం కాదండి. ఒక పెద్ద మండువా ఇల్లుని అదే మండువా ఇల్లు స్టైల్లో కళ్యాణ మండపంగా మార్చడం అంటే అది ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో ఊహించుకోండి. నేను అది కూడా స్పెషల్ గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. మరి అలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
దీన్ని ఏమంటారు చెప్పనా? పంపరమని చెట్టు అంటారు.
అవునా? చూసారా ఫ్రెండ్స్, మా పెద్ద ఆంటీ కూడా జోక్స్ వేసేస్తుంది యూట్యూబ్ అనేసరికి. అది మరి.
నా లేకపోతే తెలియదు కదా.
ఇది చూసి ఇల్లేమో అనుకుంటున్నారు కదా, కాదు ఇది గుడి. కాదు కాదు గుడులు.
పెదపట్లంక రామాయణం, అది శివాలయం.
రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి కదా. విన్నారు కదా మా పెద్ద ఆంటీ చెప్పింది, ఒకటి రామాలయం, ఇంకొకటి శివాలయం. రెండు గుడులు ఇలా పక్క పక్కనే ఉంటాయి. ఇదిగోండి ఇది రామాలయం, దీని పక్కనే ఇది శివాలయం. ఈ గుడి కూడా చాలా బాగుంటది లోపల. నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో వన్ బై వన్ అన్ని చూపిస్తాను. ఇదిగోండి మొత్తానికి చాలా సుదూర ప్రయాణం అయితే చేసేసి అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇదే ఆ గుడి. ఇక్కడ కూడా ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఒకటి మహాలక్ష్మి అమ్మవారు అండ్ వనువులమ్మ అమ్మవారు అక్క చెల్లెళ్ళు ఇలా పక్క పక్కనే ఉంటారనమాట. నేను ఇదివరకు కూడా భీమవరం రాయకుదురు మావుళ్ళమ్మ అమ్మవారు అని చెప్పి ఒక వీడియో చేశాను. అక్కడ కూడా అంతే సేమ్, కాకపోతే అక్కడ మావుళ్ళమ్మ అమ్మవారు అండ్ మహాలక్ష్మి అమ్మవారు ఇలాగే ఉంటారు పక్క పక్కనే. ఇక్కడ కూడా అంతే సేమ్ అలాగే ఉంటారు. ఆ వీడియో కూడా చాలా బాగుంటది, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి.
ఈవిడ మహాలక్ష్మి అమ్మవారు, ఈవిడ వనువులమ్మ అమ్మవారు. ఇక మొన్నే జాతర జరిగింది కదా, జాతర అప్పుడు ఎవరూ రాలేకపోయాము. ఊరు ఆడపడుచులు కాబట్టి మా అత్తయ్య వాళ్ళు అమ్మవారికి చీరలు పెట్టారు. అమ్మవారి ఆశీర్వాదం తీసేసుకున్నాం కదా, ఇక అందరం అలా సరదాగా కాసేపు గుళ్ళో కూర్చుని కొన్ని జోక్స్ వేసేసుకున్నాం అనమాట. మా చిన్నాంటి చూడండి నమస్తే పెడుతుంది హాయ్ చెప్పమంటే. ఇక్కడ చూడండి ఇప్పటికి కరెక్ట్గా కూర్చున్నారు, ఏ అత్తగారు పక్కన ఆ కోడలు అదే అంటున్నారు అనమాట. ఇందాక దారిలో వచ్చేటప్పుడు మీరు గమనిస్తే ఈ అత్తగారిని ఆ కోడలు పట్టుకుంటది, ఆ కోడలతో ఈ అత్తగారు వస్తుంది అనమాట. రివర్స్ బాండింగ్ వాళ్ళది. ఎవరి అత్తగారితో వాళ్ళ బాండింగ్ కాకుండా చిన్న అత్తగారితో పెద్ద కోడలు, పెద్ద అత్తగారితో చిన్న కోడలు బాండింగ్ ఎక్కువ వాళ్ళకి. ఇంకా అలా దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరిపోయాం. మామిడి చెట్టుకి కాయలు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి. ఇక్కడ ఒక పంపర్ పనస చెట్టు ఉంది కదా, వచ్చేటప్పుడు చూసాం చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఆ కాయలు కోసుకుందామని ఆగామన్నమాట.
కోసుకోండి కోసుకోండి.
కొయ్యి
ముగ్గింది కొయ్, ముగ్గింది కొయ్. అక్క నీ చేతి దగ్గర ఉంది అది ముగ్గింది అక్క, కానీ చిన్నది.
చిన్నగా ఉంది, ఏమొస్తాయి కాయలు.
వెరీ గుడ్ అక్క, నీకు చాలా స్కిల్స్ ఉన్నాయి, డెవలప్ అవుతావు. Very good. నాకు కూడా ఒకటి కోసుకురా.
నేనే కోసం నేనే కోసం కాదు,
పరువు తీయకు, దొబ్బేసాం అనకూడదు, కోసుకున్నాం మన చెట్టు దానాలు పరువు పోద్ది.
మా అత్తగారు కాదు, ఆవిడ మా అత్తగారు.
కాదు
అత్తయ్య గారు రండి, మీరు నా అత్తగారు కదా.
నిజం అనుకుంటారు.
మీరు నిజం అనుకోకండి, మా చిన్న ఆంటీయే మా రాధక్క అత్తగారు, మా పెద్ద ఆంటీ మా హైమక్క అత్తగారు. వీళ్ళంతేనండి బాబు రివర్స్ అత్త కోడళ్ళు. నేనే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతాను ఒరిజినల్ అత్త కోడళ్ళు ఎవరా అని. చూడండి మా మమ్మీ కూడా యాడ్ అయ్యింది మా హైమక్కకి. ఇంకా కాయలు తెక్కోసేసుకుంటున్నారు. కానీ ఇది దొబ్బేయడం అని అనుకోకండి, చెప్పాను కదా ఈ వీధి చివరి వరకు కూడా మా వాళ్ళే అని. వాళ్ళు ఏమీ అనరు. మా అత్తయ్య అదే అంటుంది, అడిగితే ఇంటికే పంపించేస్తారు కదా అని. కానీ ఇలా కోసుకోవడంలో వచ్చే థ్రిల్లే వేరు కదా, ఆ థ్రిల్ కోసమే కోసుకుంటున్నాము. వీళ్ళకి కుదరక వీలవక కానండి, లేకపోతే ఈ మామిడి చెట్టు కూడా ఎక్కేసి ఈ కాయలన్నీ కోసేసుకుందరండి బాబు. అలా ఉంది వాళ్ళ ఆత్రం అక్కడ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.